లీలావతి గణితంలో వర్గమూలం కారణాంక పద్ధతిలో కనుక్కోవడం ఎలా అనేది మనం నేర్చుకుందాం. 40 96 వర్గమూలం కనుక్కోవడం ఎలా అంటే కారణాంకాలు ముందు కనుక్కోవాలి. కారణాంకాలు ఏంట్రా అంటే వీటికి అతి చిన్న కారణాంకాలు 2, ఒక 12 రెళ్ళు కారణాంకాలకు వస్తున్నాయి. ఇలా వస్తే దీన్ని 2 to the power 12 అనొచ్చు. 96 1/2 2 12 ఇలా వస్తుంది. ఇప్పుడు 2 to the power 6 అంటే 2 into 2 into 2 into 2 into 2 into 2 6 2. Answer is 64. 16 60 2 to the power of 4 into 3 to the power of 6. Next 6 4 2 to the 3 to the power 3 4 into 20 108. ఈ విధంగా కారణాంకాల పద్ధతి ద్వారా మనం వర్గమూలాన్ని కనుక్కోవచ్చు. 10 into 10 into 7 into 7 into 3 to 3 10 cube 1 square 7 square 2 square. Next 10 into 7 into 3 3 7 3 7 are 21 21 answer. Okay, ఈ విధంగా కారణాంక పద్ధతిలో మనం వర్గమూలాన్ని లీలావతి గణితం ద్వారా తెలుసుకోవచ్చు.